Kingdom Gospel with Varma YouTube channel ప్రేక్షకులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ప్రభువునందు ప్రియులైన సహోదరీ సహోదరులారా, యేసుక్రీస్తు జీవితం నందు గడిచిన ఎనిమిదవ భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు కన్యకయందు జన్మించాడని ఎందుకు నమ్మాలో తెలుసుకుని ముగించాము. అయితే ఈ తొమ్మిదవ భాగంలో దేవుడు మరియను ఎందుకు ఎన్నుకున్నాడు అనే అంశమును గూర్చి తెలుసుకుందాం. జెకర్యా ఎలిజబెతుల శిశువు జన్మించినప్పుడు వారితో కలిసి సంతోషించటానికి బంధువులు మరియు పొరుగువారు కూడా వచ్చారు. యూదుల ధర్మశాస్త్రాన్ని బట్టి మగ శిశువు ఎనిమిదవ దినమున సున్నతి చేయబడవలసియుండెను.
శిశువు సున్నతి సందర్భముగా ఆ వేడుకలో అక్కడ ఉన్నవారు ఆ శిశువునకు జెకర్యా అని తన తండ్రి పేరును బట్టి ఒక పేరు పెట్టాలని అక్కడ ఉన్నవారిలో కొందరు సూచించారు. అయితే ముందుగానే దేవదూత ద్వారా ఆజ్ఞ పొందినవారు గనుక ఎలిజబెతు దానికి సమ్మతించలేదు. ఆ శిశువునకు యోహాననే పేరు పెట్టవలనని ఆమె చెప్పెను. అక్కడ ఉన్నవారు జకర్యాను సంప్రదించగా అతడు ఎలిజబెతు కోరిన పేరునే సూచించాడు. అతని అవిశ్వాసానికి గుర్తుగా మూయబడిన జెకర్యా నోరు వెంటనే తెరవబడి నాలుక సడలి అతడు దేవుణ్ణి స్తుతించుచు మాట్లాడసాగెను. ఈ సందర్భముగా దైవ ప్రేరేపితమైన జెకర్యా పలుకులు లూకా మొదటి అధ్యాయము అరవై ఎనిమిదవ వచనం నుండి డెబ్బై తొమ్మిది వరకు ఉన్న వచనాలలో ఇవ్వబడ్డాయి. ఈ వచనాలలో తన ప్రజలకు దేవుడు చేసిన వాగ్దానాల విషయమై ఆయనను స్తుతించటానికి డెబ్బై ఆరు నుండి డెబ్బై తొమ్మిది వరకు అతని కుమారుడిని వర్ణించటానికి ఉపయోగించబడ్డాయి. శిశువుగా ఉన్న యోహానుతో జెకర్యా ఇలా అన్నాడు: ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త ఎనబడుదువు. ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుచువాడవు. దేవదూతవలె జెకర్యా కూడా మెస్సీయకు మార్గము సిద్ధపరచువానిని గూర్చి ప్రవక్తయైన మలాకీ నుండి పలికాడు. యోహాను ఆరంభ జీవితం. యోహాను జీవితంలోని ముప్పై ఏళ్ల కాలమంతటిని ఎనభైవ వచనం సంక్షిప్తముగా వర్ణిస్తుంది. శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలీలకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో నుండెను. ఈ అరణ్యం మృత సముద్రానికి పశ్చిమంగా యూదయా ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది. ఇక మరియ విషయానికి వస్తే, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు అని మరియను గూర్చి ఎలిజబెతు అన్నది. అంటే దాని భావం స్త్రీలలో నీవు అత్యధికముగా ఆశీర్వదింపబడిన దానివని అర్థం. ఈ మాటలకు మరియ స్పందిస్తూ నలభై ఎనిమిదవ వచనములో, ఇది మొదలుకుని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని యందురని ప్రత్యుత్తరమిచ్చింది. ఆమె పిల్లలు ధన్యురాలని అనడం మాత్రమే కాక ఆమె దేవునిచే ఆశీర్వదింపబడినట్లు ప్రజలందరూ ఆమెను గుర్తిస్తారని ఈ లేఖన భాగం మరియను గూర్చి మాట్లాడుతుంది. తల్లులందరూ దీవించబడిన వారే. అయితే మరియ ప్రత్యేకముగా దీవించబడింది. ఆ కాలంలో జన్మనిచ్చిన యూదా స్త్రీలందరిలో ప్రభువైన యేసుక్రీస్తుకు తల్లిగా ఉండునట్లు దేవుడు మరియను కోరుకున్నాడు. అయితే దేవుడు మరియనే ఎందుకు ఎన్నుకున్నాడు? మరియలో ఉన్న ప్రత్యేకతలు ఏమిటి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. యేసు పుట్టుకకు మరియనే ఎంచుకోవాలి అని ఎలాంటి నిర్బంధమో దేవునికి లేదు. తన కృపను తెలిపేందుకే దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. దూత మరియను ఈ విధముగా పలకరించినది, దయాప్రాప్తురాలా నీకు శుభము. అంటే దయాప్రాప్తురాలా అనేది కృప పొందిన దానా అనే భావముతో చెప్పబడింది. కృప అనేది నిష్కారణపు ప్రేమ, అంటే కారణము లేకుండా కలిగిన ప్రేమ, సరి అయిన కారణము లేకుండానే కలిగిన దయ. అయినప్పటికీ దేవునిచే ఏర్పరచుకొనబడడానికి మరియకు కొన్ని విశేషాలు ఉన్నాయి. వాటిని తెలుసుకొనడానికి ఆమె జీవితాన్ని పరిశీలిద్దాం. లూకా మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఆరవ నెలలో అని ఆ వచనం ప్రారంభించబడుతుంది. యోహాను తల్లి అయిన ఎలిజబెతు గర్భవతి అయిన ఆరవ నెల ఇది. ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు అను ఊరికి పంపబడెను. నజరేతు గలిలయ సముద్రానికి పశ్చిమ దిశగా పదిహేను మైళ్ల దూరంలో ఉంది. ఇది మధ్యధర సముద్రం నుండి ఇరవై రెండు మైళ్ల దూరంలో ఉంది. లెబనాను పర్వత శ్రేణికి దక్షిణపు దిశగా చివరి భాగంలో ఉంటుంది. దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్య యొద్దకు దేవుని దేవదూత పంపబడెను. యోసేపు దావీదు సంతతివాడు. అయితే రాజవంశం క్లిష్టమైన పరిస్థితుల్లో చిక్కుకుని ఉంది. యోసేపు ఒక పేద వడ్రంగిగా నజరేతులో నిలిచిపోయాడు. యోసేపు వలె మరియ కూడా రాజైన దావీదు వంశం నుండి వచ్చిందే. మరియా యోసేపునకు ప్రదానం చేయబడింది, అంటే వివాహ నిశ్చయం చేయబడింది. గనుక దేవదూత ఆమెను దర్శించినప్పుడు మరియా యవన యువతి అయి ఉండవచ్చును. దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకోవాలనుకున్నప్పుడు పరిసరాలు, పరిస్థితులు అంత ప్రాముఖ్యమైనవిగా ఉండవు. దేవుడు ఎవరినైనా ఏ చోట ఉన్నా వినియోగించుకోగలడు. మరియా తన బుద్ధిని ఉపయోగించుకునుటకు భయపడలేదు. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను. మరియా భయపడకుండా ఈ శుభవచనమేమిటో అని ఆలోచింపసాగింది. మరియా తన బుద్ధిని ఉపయోగించింది. యేసు జననానికి సంబంధించిన సంగతులను ఆమె తలపోసుకునుచు భద్రము చేసుకున్నట్లు తర్వాత సూచించబడింది.
దేవుడు తనకిచ్చిన తెలివిని ఉపయోగించుకొనడానికి ఆమె భయపడలేదు. మరియా దైవభక్తి గలది. మరియా భయపడకు, దేవుని వలన నీవు కృప పొందితివి అని దూత అన్నాడు. ప్రాథమికమైన మంచితనము లేకుండా ఎవరునూ దేవుని కృపను పొందరు. నిష్కపటమైన భక్తి, నీతి ప్రమాణాలతో జీవించే నమ్మదగిన వ్యక్తిగా మరియను మనం ఎంచవచ్చు. మరియా దేవుని శక్తియందు నమ్మికయుంచింది. నేను పురుషుడిని ఎరుగని దానినే ఇదేలాగు జరుగును అనేది దూత ఎదుట మరియ పెట్టిన ప్రశ్న. అయితే అది జరుగుతుందా లేదా అనేది మరియ ప్రశ్న కాదు. కాని ఇది ఎలాగు జరుగుతుంది అనేది ఆమె ప్రశ్న. ఆమె దూత మాటలను నమ్మింది అని ఇక్కడ నొక్కి చెప్పబడింది. ఇది ఎలాగు జరుగును అనే ప్రశ్నకు దూత ఇలా జవాబిచ్చాడు. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకునును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. కమ్ముకునును అనే పదం దేవుని యొక్క ప్రసన్నతతో ప్రత్యక్ష గుడారము నింపబడును అనే భావంతో సెప్టూజెంట్లో తర్జుమా చేయబడింది. మరియా సూచన కొరకు అడగలేదు. అయితే దేవదూత తానే స్వయంగా ఆమెకు ఇలా ఒక సూచన ఇచ్చాడు. నీ బంధువురాలు ఎలిజబెతు కూడా వృద్ధాప్యమందు ఒక కుమారుడిని గర్భము ధరించియున్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసం. దేవుడు చెప్పిన ఏ మాటయు నిరర్ధకము కానేరదని దూత తెలియజేసింది. మరియకు వినయ స్వభావముంది. మరియా, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును. దేవుడు మరియను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో చెప్పే ఒకే ఒక వచనం ఉంది అంటే అది ఇదే. ప్రభుదాసురాలను అనే పదప్రయోగాన్ని మొదటగా మనం గుర్తించాలి. దాసురాలను అనే పదం బానిస అనే గ్రీకు పదం నుండి వచ్చింది. బానిసల్లో స్త్రీలు బహుగా తృణీకరించబడి అమర్యాదకు గురి చేయబడతారు. కానీ మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఏ బానిస కూడా తన బానిసత్వం నందు ఆనందించలేరు. కాని దేవునియందు ఆనందించెను అని దేవునిని స్తుతిస్తుంది మరియా. నీతికి దాసులైన వారికే ఆ ఆనందం యొక్క విలువ తెలుస్తుంది. మరియా దేవుని చిత్తానికి లోబడింది.
మరియకున్న పరిస్థితులు ఎలాంటివంటే వివాహము కొరకు ఒక పురుషుడికి ప్రదానం చేయబడిన కన్యగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో పరిశుద్ధాత్మ వలన నీవు గర్భము ధరించుదువు అనే దేవుని వాగ్దానమును అంగీకరిస్తూ నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పటం బహు కష్టతరమైన పనే. ఎందుకంటే ఈ కారణాన్ని బట్టి అనేకులు ఆక్షేపిస్తారు. నజరేతు వంటి ఒక చిన్న గ్రామములో ఆమె పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. తనపై పడే చూపులు, మాటలు, వికటపు పలుకులు, గుసగుసలు వంటివి కూడా ఆమెను బాధిస్తాయి. మరియకు గర్భాన్ని ధరించటంలో ఉండే సాధక బాధకులన్నీ తెలుసు. అయినా నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని మరియా పలికిందంటే దేవుని చిత్తానికి ఆమె తనను లోబర్చుకుంది. మరియా లేఖనములు తెలిసినది. లూకా మొదటి అధ్యాయము నలభై ఆరవ వచనము నుండి యాభై ఐదవ వచనం వరకు కొనసాగిన గాఢమైన స్తుతిగీతముతో మరియా ప్రత్యుత్తరమిచ్చింది. ఈ ఏడు వచనాలలో ఉన్న మరియ మాటలు మొదటి సమూయేలు రెండవ అధ్యాయము మొదటి నుండి పది వచనాలలోని అన్నా కీర్తనను మరియా గుర్తు చేసినట్లుంది. మరియా స్తుతిగీతములో మూడు విషయాలున్నాయి. మొదటి విషయం దేవుడు తనకు చేసినది. రెండవది మనుషులకు దేవుడు చేసినది. మూడవది ఇశ్రాయేలీలకు దేవుడు చేసినది. లూకా మొదటి అధ్యాయము యాభై నాలుగు నుండి యాభై ఐదు వరకు మరియ చెప్పిన దానిని మనం ఆలోచిస్తే ఆమె లేఖనాలపై అవగాహన కలిగి ఉన్నట్లు మనం అంగీకరిస్తాం. విశేషం ఏమిటంటే బాలురు మాత్రమే సమాజపు మందిర పాఠశాలలకు అనుమతింపబడే రోజుల్లో ఆమె ఎంత తెలుసుకుని ఉండడం గొప్ప సంగతే. మరియా ధైర్యము గలది. యేసు జన్మకు నలభై దినాల తర్వాత బలిని అర్పించటానికి మరియా యోసేపులు బాలుడైన యేసును యెరూషలేమునకు తీసుకుని వస్తారు. అక్కడ ఇశ్రాయేలీల ఆదరణ కొరకు ఎదురుచూస్తున్న సుమెయోను ఆ శిశువును తన చేతులలోనికి తీసుకుని ఆయన జరిగించబోవు కార్యములను గూర్చి పలికాడు. అతని మాటల్లో కీడును ముందుగా తెలుపుతూ నీ హృదయములో నుండి ఒక ఖడ్గము దూసుకుని పోవునని మరియతో చెప్పాడు. అంటే హృదయ వేదన ముందుంది అని తెలిపే ఒక సూచన అయ్యుండవచ్చును. కేవలము ధైర్యము గల స్త్రీ మాత్రమే ఆ పరిస్థితుల్లో నిలువగలుగుతుంది.
ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య కాలంలో యోసేపును గూర్చిన ప్రస్తావన ఉండదు. మరియా ఆమె పిల్లలను గూర్చి మాత్రమే మనం చదువుతాం. దీన్ని బట్టి యోసేపు మరియ కంటే బాగా పెద్దవాడై ప్రభువు పరిచర్య ఆరంభించకముందే చనిపోయి ఉండవచ్చునని అనేకులు భావిస్తారు. మరియా ఒంటరిగా ఏడుగురు పిల్లలను పెంచే భారం తీసుకుంది. అది అంత సులభమయ్యే పని కాదని మనకు అర్థమవుతుంది. మరియా తన కుమారుడిని నమ్మింది. పద్దెనిమిదేండ్లు దాటి ప్రభువైన యేసుక్రీస్తు బహిరంగ పరిచర్య సందర్భానికి వచ్చాం. ఆ పరిచర్య ఆరంభంలో మరియా ఆమె కుమారుడైన యేసుక్రీస్తు కానానులోని ఒక వివాహమందున్నారు. ఆ విందులో ద్రాక్షారసం అయిపోగా వారికి ద్రాక్షారసం లేదని మరియా ప్రభువుతో చెప్పింది. అప్పుడు యేసు ఆమెతో, నా సమయం ఇంకనూ రాలేదని ఆమెతో చెప్పగా, ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడనెను. ఆ పరిస్థితిని తన కుమారుడు చక్కదిద్దగలడని ఆమె నమ్మింది. మరియా తన పనిలో కడవరకు నమ్మకంగా ఉంది. ఇప్పటి నుండి శిలువ వరకు గల మధ్యకాలంలో మరియా కనిపించదు. మరియా నిలిచి శిలువపైనున్న తన కుమారుడిని చూసే సందర్భాన్ని యోహాను రాశాడు. నీ హృదయములో నుండి ఒక ఖడ్గము దూసుకుని పోవును అని సుమెయోను పలికిన మాట మూడు దశాబ్దాల తర్వాత మరియ కళ్ల ముందు సజీవంగా ప్రత్యక్షమైంది. తన కుమారుడు రక్తపు దారలతో శిలువను మోస్తూ ఆ శిలువపై వ్రేలాడుతూ కనిపించాడు. ఆ పరిస్థితుల్లో కూడా తట్టుకుని నిలిచింది మరియ. ప్రభువైన యేసు మరణము, సమాధి, పునరుత్థానముల తరువాత పరిశుద్ధాత్మ రాకకు ముందు, అంటే సంఘం ప్రారంభమవడానికి శిష్యులు యెరూషలేములో ఎదురుచూస్తున్నారు. అక్కడ శిష్యులతో యేసు తల్లి అయిన మరియా వారితో ఉన్నట్లు లూకా వ్రాశాడు. యేసు సహోదరులు విశ్వాసంలోనికి వచ్చారు. మరియా విశ్వాసంలో మరింత ఎదిగినది. ఈ సందర్భంలో దేవుడు మరియకు సంబంధించిన సమాచారాన్ని ఇక్కడితో ముగించాడు. మనము కూడా ఆమెను ఇక్కడే వదిలిపెట్టాలి. అంటే ఆమె ఉనికి ఇక్కడే ముగిసి ఉండవచ్చును. ప్రభువునందు ప్రియులైన సహోదరీ సహోదరులారా, మరియా ఒక సామాన్యమైన యువతిగా ఉన్నప్పుడు దేవుని కృప వలన దయ పొందినది, లోకరక్షకుడిని కనే ధన్యత పొందినది. దీనికి ఆమె దైవభక్తి కారణమై ఉండవచ్చును. ఈ కారణమును బట్టి చాలామంది మరియను పూజిస్తారు, విగ్రహాన్ని చేసి ఆరాధిస్తారు. ఇది దేవునికి వ్యతిరేకమైన చర్య.
సంఘమందున్న సహోదరులు మరియు నీతిమంతులైన భక్తుల ఎడల చూపించే భక్తి భావానికి బైబిల్ యొక్క అనుమతి ఉందా? మనుషుల పట్ల మనుషులు, దేవుని పట్ల మనుషులు కలిగి ఉండవలసిన భావజాలాన్ని ఈ క్రింద ఇవ్వబడిన పట్టిక ద్వారా తెలుసుకుందాం. మనుషులను ప్రేమించాలి, దేవునిని పూజించాలి. అయితే దేవునిపై కూడా ప్రేమను కలిగి ఉండాలి. మనుషులను సన్మానించాలి, దేవునిని స్తుతించాలి. మనుషులను మనకంటే యోగ్యునిగా ఎంచాలి, దేవునిని ఘనపరిచి మహిమపరచాలి. నీతిమంతులైన మనుషులను జ్ఞాపకం చేసుకోవాలి. నీతికి కర్తయైన దేవునిపై మన దృష్టి నిలపాలి. ప్రభువునందు ప్రియులైన సహోదరీ సహోదరులారా, లోకరక్షకుడిని పుట్టించుటకు దేవునిచే ఒక పాత్రగా మరియా వాడబడినది. అందుకే ఆమె ధన్యురాలు. ఆమె జీవితాన్ని గూర్చి తెలుసుకున్న మనం మరియవలే దేవుని చిత్తానికి లోబడాలి. ఆమె వలె ధైర్యము కలిగి నిలవాలి. అంతేగాని ఆమెను పూజించి దేవుని నిబంధనను అతిక్రమించి దేవుని ఉగ్రతకు గురి కాకూడదు. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. మన తండ్రి అయిన దేవుని నుండియు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండియు కృపయు సమాధానమును సత్య సంబంధులైన సహోదరీ సహోదరులందరికీ కలుగునుగాక. ఆమేన్. లైక్ చేసి ప్రోత్సహించండి, షేర్ చేసి ఈ రక్షణ సువార్తను విస్తరించండి. సబ్స్క్రైబ్ చేసి ప్రభువు ద్వారా వచ్చిన సమాధానమను బంధముతో చెయ్యి కలపండి.